మరో ఉద్యమానికి సిద్ధమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది.
ఎస్పీడీసీఎల్ తీసుకుంటున్న చర్యల పట్ల కూడా ఉద్యోగులు అసంతృప్తిని వ్యక్తం చేయడం జరుగుతుంది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యుత్ ఉద్యోగులందరూ కూడా జేఏసీగా ఫామ్ అయి, అంటే ఎన్ని జేఏసీలు ఉన్నప్పటికీ కూడా ఈ విషయంలో మాత్రం ఒకటే జేఏసీగా ఫామ్ అయ్యి వాళ్ళందరూ కూడా ఎస్పీడీసీఎల్ వద్దకు రావడం జరిగింది. ఏదైతే బదిలీల ప్రక్రియ కావచ్చు, ఇంకా ఏదైనా సమస్యలు ఏదైతే ఉండటం జరిగిందో వాటిపైన ఇప్పటికీ రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఎస్పీడీసీఎల్ మాత్రం ఒంటెద్దు పోకడలకు పోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే కరీంనగర్ జిల్లాకు సంబంధించిన జాక్ నేతలు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? మీరు యూనియన్లుగా మీరు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఏమైనా సానుకూలమైన చర్చలు వచ్చాయా మీకు?
21/1/2026 రోజు మేము తెలంగాణ స్టేట్ జాక్ తరఫున మరియు power JAC, Telangana engineers JAC కలిసి సమస్య ఎలక్ట్రిసిటీ బోర్డులో రెండు జాకులు, ఆ రెండు జాకులు కలిసి కూడా సమస్యగా సమ్మె నోటీస్ ట్రాన్స్ఫర్స్ ఉండొద్దని, మిడిల్ ఆఫ్ the ఇయర్లో విద్యా మిడిల్ ఆఫ్ the ఇయర్లో ట్రాన్స్ఫర్స్ ఉండొద్దని మేము నోటీస్ ఇచ్చాం. కానీ ఈ రోజు వరకు కూడా మమ్మల్ని నిన్నటి వరకు కూడా సమ్మె పిలవలేదు. నిన్న ఈ రోజు మేము రెండు జాకులు సమ్మెను పెడితే ధర్నా, మాస్ ధర్నా పెడితే ఈ రోజు నిన్న మాకు నోటీస్ ఇచ్చి వాళ్ళ మా టైంకే వాళ్ళు పిలిచారు చర్చలకు రమ్మని. మా విచ్ఛిన్నం చేయాలి, మేము మా సమస్యలను విచ్ఛిన్నం చేయాలని వాళ్ళు ఈరోజు 11:30కు పిలిచారు. యాక్చువల్ మేము 11కు మాస్ ధర్నాన్ని పెట్టాము. ఈరోజు ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ముందు మాస్ ధర్నాన్ని మా తెలంగాణ రెండు జాకులు ఇచ్చాయి. ఇచ్చినాక ఇవాళ పిలిచి 10:30కు చర్చలు రమ్మని మమ్మల్ని విఫలం చేయాలని చూస్తారు. మేము ఇచ్చింది మేము ముఖ్యంగా 4 సమస్యల మీద ఇచ్చాం. మిడిల్ ఆఫ్ the ఇయర్లో ట్రాన్స్ఫర్స్ వద్దని, మరియు ఇవి ట్రాన్స్ఫర్స్ 3 సంవత్సరాలకు ఒకసారి ఇవ్వాలని ఇచ్చాం. కానీ వాళ్ళు 2 సంవత్సరాలకు ఇచ్చారు. ఎందుకంటే మేము 3 సంవత్సరాలు ఎందుకు అడుగుతున్నామంటే ముఖ్యంగా మాకు సమస్యలు ఉంటాయి, లైన్ల మీద అవగాహన రాదు, మరియు మా ఏఈలు ఇంజనీర్స్ ఏంటంటే వర్క్ ఆర్డర్ తీసుకోవాలంటే వారికి తెలియదు. వారు తీసుకున్నాక మిడిల్ ఆఫ్ the ఇయర్లో వాళ్ళు క్లోజ్ చేయండి పోతే వాళ్ళకు సాలరీస్ రావు, వాళ్ళు అవి చేయలేకపోతారు. అందుకని ఇటువంటి సమస్యలతో మినిమం 3 సంవత్సరాలు ఉండాలి. సమయం మేము ట్రాన్స్ఫర్కు సిద్ధం. మేలో కానీ జూన్లో కానీ విద్యా రంగం స్టార్ట్ కాకముందు ఉండాలని, అందరికి ఇబ్బంది అవుతుంది, మేము పోలేకపోతాం. జిల్లా కొద్దిమంది జిల్లాలు విడిచి కూడా ఇతర జిల్లాలకు వెళ్ళాలి, అనుకూలంగా ఉండదని మేము ట్రాన్స్ఫర్స్ ఎప్పుడైనా జూన్ మేలో జూన్లో పెట్టండి అడిగినాం. ఈ 4 నెలలు ఆగమని చెప్పాం. 2 జాకులు ఇచ్చినా కూడా వాళ్ళు కనీసం మమ్మల్ని చర్చలు పిలువలే చేయలేదు. ఇంకో సమస్య ఏంటంటే మేము ఆర్టిజన్లు ఉన్నారు, ఆర్టిజన్లు వాళ్ళు అసలు ఉద్యోగుల వేరే కాదు, వాళ్ళకు వేరే రూల్స్ ఉన్నాయి. ఆర్టిజన్ల సమస్య మీద గ్రేడ్ చేయాలని, గ్రేడ్ చేంజింగ్ చేయాలని అది ఇచ్చాము, నోటీస్ ఇచ్చాము. కానీ ఈ రోజు వరకు చర్చలో పిలవలేదు. అలాగే ఎంప్లాయీస్ నుంచి జీపీఎఫ్, ఈపీఎఫ్ నుంచి జీపీఎఫ్ కావాలని ఇచ్చాం. అది ఇప్పటి వరకు సమస్య పరిష్కరించు. ఈ 4 సమస్యల మీద మేము సమ్మె నోటీస్ ఇచ్చాం.
చేస్తూ ఎజెండా వారీగా మేము ఉధృతం చేస్తామని ఇచ్చినా కూడా మమ్మల్ని చర్చలో పిలవలేదు. కాబట్టి ఈరోజు మాస్ ధర్నా ఇచ్చారు. మాస్ ధర్నా ఇచ్చాం కాబట్టి దీన్ని విచ్ఛిన్నం ట్రాన్స్ఫర్ ఆపాలని మేము ట్రాన్స్ఫర్స్ వద్దంటలేము. 4 నెలలు ఆపి చేయండి అని అడుగుతున్నాం. మెయిన్ ఎజెండాతోని చేస్తున్నాం. ఇందులో తెలంగాణ పవర్ జాక్ మరియు తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఇంజనీర్స్ జాక్ కలిసి ఇచ్చాము.
ఇప్పుడు ఎప్పుడైనా సరే బదిలీలకు సంబంధించి మీరేమో 2 కాదు 3 సంవత్సరాలు అని చెప్తున్నారు. ఎందుకంటే యూనియన్ నేతలు కావచ్చు, మీరందరూ కూడా ఒక సమన్వయంతో పోతేనే సంస్థ బాగుపడుతుంది. అంటే ఎందుకు 2 సంవత్సరాలనే ఫిక్స్డ్ ఇంతమంది చెప్పినా ఎందుకు ఇంటలేరు అసలు?
ఏపీఎస్ఈబీ ఏర్పడేటప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 2 సంవత్సరాలు అనేది లేదు. ఈ మేనేజ్మెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్తగా తీసుకొచ్చారు. కాదని దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తలేము. మాకు జూన్లో ట్రాన్స్ఫర్, మే జూన్లో ట్రాన్స్ఫర్ చేయమంటున్నాం. మరి 2 సంవత్సరాలు వద్దు, 3 సంవత్సరాలు పెట్టమంటున్నాం. దాని మీద మేము డిసైడ్ అయిపోయాం. అంతేనండి. విద్యార్థులకు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పోవడానికి పిల్లల చదువులు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అప్పుడైతే అనుకూలంగా ఉంటుంది. మేము రూమ్ కిరాలు తీసుకొని మార్చుకోవడానికి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అప్పుడే చేయమని అడుగుతా ఉన్నాం. మేము ట్రాన్స్ఫర్లో వ్యతిరేకం కాదు.
అలాగే పిఆర్సీకి సంబంధించిన ఇష్యూ ఉండడం జరిగింది, మెడికల్కి సంబంధించిన ఇష్యూ ఉంది అనుకుంటారు, దానిపైన ఏమంటారు?
పిఆర్సీ సంబంధించింది ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి పెరిజన్ కావాల్సిందే. మెడికల్ బిల్స్ బాగా పెండింగ్ ఉంటున్నాయి, సరిగా రావడం లేదు. కాబట్టి మేనేజ్మెంట్ మేము దృష్టి తీసుకోవాల్సింది ఏంటంటే మా సమస్యల మీద స్పందించండి. మీరు ఏదైతే ట్రాన్స్ఫర్ల మీద పెట్టినంత ఉత్సాహము అన్నిటి సమస్యల మీద పెట్టండి అని మేము అడుగుతున్నాం. ఈ రోజు వరకు కూడా పిఆర్సీ కమిటీ లేదు. మేనేజ్మెంట్ పిలిచి పిఆర్సీ కమిటీ వేయాలని కోరుకుంటున్నాం.
ఆర్టిజన్స్ కి సంబంధించి వాళ్ళని అయితే బానిసలుగా చూస్తున్నారు. మిమ్మల్ని మీరు ఒక పక్క ఓకే అంటే ఇంకా వాళ్ళని మాత్రం బానిసలుగా చూస్తున్నారని కూడా అధికారులు అంటే ఇంజనీర్లు కూడా అదే చెప్తున్న పరిస్థితి ఉంది. మీరు ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు జీపీఎస్ ట్రాకింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా చెప్తున్న నేపథ్యం అంటే మీరు పనిచేస్తున్నప్పటికీ కూడా ఇంకా వేధింపులు అవుతున్నాయని కూడా సమస్య అవుతుంది. దీనిపైన ఏమంటారు?
క్షేత్రస్థాయిలో ఆర్టిజన్స్ కానీ అన్మాన్స్ కానీ వాళ్ళు పనిచేస్తేనే సంస్థ మెరుగుపడుతుంది. సంస్థ మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళు బాగా పనిచేస్తారు. తక్కువ వేతనంతో ఎక్కువ కష్టపడుతున్నారు. వాళ్ళకి ఏదైతే విద్యార్హతలు ఉన్నాయో వాటి ప్రకారం వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలని, వాళ్ళకు ఎలక్ట్రిసిటీలో ఏదైతే అందరికీ ఒకటే రూల్ ఉండాలని, ఎలక్ట్రిసిటీలో వేరు వేరు రూల్స్ వద్దు, అందరూ ఒకటే ఉండాలని కోరుకుంటున్నాం.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే ఇందులో సంస్థ కావచ్చు, అలాగే ఉద్యోగులందరూ కూడా సమన్వయంతో ముందుకెళ్తేనే సంస్థ బాగుపడుతుందని. ఎందుకంటే ఉన్న ఉద్యోగులందరూ కూడా ఇక్కడే ధర్నాలు కావచ్చు, రాస్తారోకాలు చేస్తే మాత్రం వినియోగదారుల పైన కావచ్చు, అటు ప్రజల మీద ఇబ్బంది తలెత్తే సమస్య ఉంది. కాబట్టి అటు ఎండీ చర్చలకు పిలిచి సామరస్యంగా అంటే 2 ఏళ్ళు కాదు 3 ఏళ్ళు అనేది చెప్తున్న నేపథ్యంలో విద్యార్థులకు కావచ్చు వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అని బదిలీల ప్రక్రియ 3 సంవత్సరాలకు చెప్తున్నప్పటికీ కూడా వారు పట్టించుకోవట్లేదు. సో జాక్ ఏ పిలుపునిచ్చినా సరే దానికి మాత్రం కట్టుబడి ఉంటాం. దాన్ని ఈ సమస్యను పరిష్కరించే వరకు ఓకే, లేకపోతే మాత్రం దీన్ని మరింత తీవ్రతరం చేస్తామని కూడా జాక్ నేతలు చెప్తున్న నేపథ్యం. ప్రభాకర్ గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.